అందరు నమస్కారం, నా పేరు welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే గత వారం రోజుల నుంచి ఈ నకిలీ మద్యం ఏదైతే ఉందో దాని మీద ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేశారు విచ్చలవిడిగా. గత వారం రోజుల నుంచి కూడా ఇదే పని. పెద్ద పెద్ద మేధావులందరూ బయటకు వచ్చేసి ప్రభుత్వం నకిలీ మద్యం అమ్ముతుంది, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుంది అని వైసీపీలో ఉన్న నాయకులందరూ, వైసీపీ మీడియా అంతా కూడా వారం రోజుల నుంచి ఇదే పనిగా పెట్టుకున్నారు. అయితే ఈ రోజున ఒక వీడియో ఒకటి రిలీజ్ అవ్వడం జరిగింది. ఏదైతే ఈ మద్యం స్కామ్లో, ఈ నకిలీ మద్యం స్కామ్లో ఆ ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో జనార్దన్ రావు అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేసి ఈ నకిలీ మద్యానికి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఎలాంటి సంబంధం లేదు, ఇదంతా కూడా jogi ramesh నా చేత చేయించారు, మేము వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్తో కలిపి మేము నకిలీ మద్యం చేసేవాళ్ళం, ప్రభుత్వం మా వైసీపీ ప్రభుత్వం మారిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము నకిలీ మద్యం ఆపేశాము. తర్వాత జూన్లోనో జూలైలోనో jogi ramesh నాకు ఫోన్ చేసి నకిలీ మద్యం మళ్ళీ స్టార్ట్ చెయ్యి, మీకు నేను అండగా ఉంటాను, మీకు ఒక ప్లాన్ చెప్తాను, మీకు ఒకవేళ మీరు దొరికిపోతే మీకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొస్తాను అని jogi ramesh అతని చేత మళ్ళీ నకిలీ మద్యాన్ని స్టార్ట్ చేయించడం జరిగింది. దీని వెనకాల ఉన్న కర్త, క్రియ, కర్మ అంతా కూడా jogi ramesh వల్లే ఇదంతా జరిగింది. jogi ramesh ఆ నకిలీ మద్యం తయారు చేయమని, నకిలీ మద్యం తయారు చేయు, నువ్వు అమ్మక్కర్లా, నువ్వు తయారు చేసి మొత్తాన్ని అక్కడ గోడంలో సిస్టమ్ చేసి రెడీ చేసి పెట్టు, సమయం సందర్భం చూసి మేము దాని మీద లీక్ ఇచ్చి రైడ్ చేపిస్తాము, తర్వాత దాన్ని ఆ బురద ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద చల్లేస్తాము, ఆ తర్వాత నీకు బెయిల్ ఇప్పిస్తాము, లేదా నువ్వు విదేశాలు వెళ్ళిపో, నువ్వు విదేశాల నుంచి వచ్చేలోపు మీకు బెయిల్ రెడీ చేస్తామని చెప్పి ఒక ప్రీ ప్లాన్డ్గా బాగా స్కెచ్ చేసి ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నంలో వాళ్ళు 100% సక్సెస్ అయ్యారు. 100% సక్సెస్ అయ్యారు. నిజంగా ఇలాంటి అబద్ధాన్ని, ఇలాంటి పచ్చి అబద్ధాన్ని ఒక అందమైన రూపంగా దిద్ది ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేశారంటే నిజంగా వాళ్ళు విపరీతమైన టాలెంట్, నిజంగా వాళ్ళ టాలెంట్. అయితే ఈ రోజున jogi ramesh బయటకు వచ్చి అసలుకి నాకు అతనికి నాకు సంబంధం లేదు, ఇదంతా ప్రభుత్వం చేపిస్తుంది, ఒక తప్పుడు ఆరోపణ అని చెప్పి ఒక వీడియో ఒకటి మాట్లాడడం జరిగింది. ఒకసారి jogi ramesh ఏం మాట్లాడారో ఒకసారి వినండి. అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఎలాంటి నీతులు మాట్లాడుతున్నారో చూడండి jogi ramesh. చెప్పయ్యా.
నకిలీ మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేయాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో
ఓకే,
ఎవరో ఒకరి మీద ఈ నెపం నెట్టేయాలా, ఎవరో ఒకరిని ఈ
ఎవరొకరేంద్రా, అవులే ఎవరైందిరా, నువ్వే కదా అంటరా, నువ్వే కదా ఆ ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో జనార్దన్ రావు, ఆయన బయటకు వచ్చి చెప్పాడు కదా, అరే jogi ramesh వల్లే నేను పెట్టాను, jogi ramesh అని పెట్టించాడని. అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి నీతులు మాట్లాడుతున్నావు నువ్వా? నీకుందరా, నీకుందా? నువ్వు మాట్లాడి ఏమన్నావు చెప్పరా, చెప్పరా.
ఇరికించాలా. చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే ఏలేరు లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి మొలకల చెరువు మద్యం కుంభకోణం దాకా చంద్రబాబు నాయుడు అసలు 45 సంవత్సరాల రాజకీయ అనుభవం చంద్రబాబు నాయుడు మద్యం కుంభకోణాల్లో ఇరుక్కుపోయిన చంద్రబాబు నాయుడు.
చెప్పు చెప్పు. అబ్బో
ఈరోజు చంద్రబాబు నాయుడు ఒకటి అడుగుతాను, నువ్వు సిట్ వేసావు అంటే చంద్రబాబు నాయుడు గుప్పెట్లో ఉన్న ఒక సిట్టు. సిట్ అంటే ఏంటి? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, పడుకోమంటే పడుకుంటాం, కూర్చోమంటే కూర్చోండి. చంద్రబాబు నాయుడు కన్నా నిజమైన దోషుల్ని పట్టుకోవాలన్న ఆలోచన ఉంటే నకిలీ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
నీ బతుకు జాడ. సిగ్గుందరా నీకు అసలుగా? ఎవరు జోగి రమేషా, సిగ్గుందరా నీకు అసలుగా? అడ్డంగా దొరికిపోయింది కూడా సరిపోదన్నట్టు సిబిఐకి అప్పచెప్పాలా? ఇంకెందుకురా సిబిఐ? అసలు దోచులు నువ్వు, అసలు వద్ద నేరస్తు నువ్వే కదా, నువ్వే కదంటారా బయట పెట్టింది, నువ్వే కదంటారా నకిలీ మద్యం తయారు చేపించింది, నీ ఆధ్వర్యంలో కూడా జరిగింది. జనార్దన్ రావు అనే వ్యక్తి ఆ వ్యక్తి చేత కదా నువ్వు చేపించింది, గతంలో నువ్వే కదా చేపించింది. జై బ్రాండ్ చేపుతున్నావు, అయ్యే జై బ్రాండ్స్ అవి మీయే కదరా. అరే జోగి రమేషా, జై బ్రాండ్స్ అవి మీయే కదా, ఆ జై బ్రాండ్స్ చేపించింది నువ్వే కదా. అవన్నీ కూడా మద్యం కల్తీ కదా, కల్తీ మద్యం కదా అది. ఆ జే బ్రాండ్ ఏదైతే ఉందో ఆ మద్యం కల్తీ అంతా కూడా ఈ ఇతని చేత చేపించారు, జనార్దన్ రావు అనే వ్యక్తి చేత చేపించారు. గతంలో వీళ్ళు అమ్మిన మద్యం మొత్తం ఏదైతే ఉందో అదంతా కూడా నకిలీ మద్యం ఈ jogi ramesh అనే వ్యక్తి చేపించాడు. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయిన తర్వాత దీన్ని సిబిఐకి అప్పచెప్పాలంట. ఊరే నీ అయ్యా, చెప్పరా.
చంద్రబాబు నాయుడు ఏ విధంగా దిగజారాడంటే నకిలీ మద్యంతో పేద ప్రజల బ్రతుకులు చిదిమేసే స్థాయికి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది.
ఈడు చెప్తుండు, ఈ పనికి మనోడు చెప్తుండు, ఈడు చెప్తుండు నకిలీ మద్యం తయారు చేపించింది వీడు, వీడు వచ్చి నీతులు చెప్తుండు. ఈరోజు అడ్డంగా దొరికిపోయిన తర్వాత మొదల మాటలు మాట్లాడుతున్నాడు. ఒరే మీరు మీ ప్రభుత్వంలో జరిగింది అసలుకి, మీ ప్రభుత్వంలోనే జరిగింది అసలుకి నకిలీ మద్యం. కొత్త కొత్త బ్రాండ్లు, ఊరు పేర్లేని బ్రాండ్లు మీరు తీసుకొచ్చి మీరు నకిలీ మద్యం చేయించి ఇప్పుడు జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నాడు, అతనే క్లియర్గా చెప్తున్నాడు కదా, jogi ramesh చేయించాడు నా చేత, jogi ramesh చేయించాడు. ఆయన ఫోన్ చేసి ఒకరోజు ఫోన్ చేసి ఆయన పిలిపించాడు, నకిలీ మద్యం మళ్ళీ మొదలు పెట్టని చెప్పి ఆయనే చెప్పాడు.
నాకు తర్వాత దొరికిపోయిన తర్వాత బెయిల్ ఇప్పిస్తానని చెప్పాడు అని అతనే చెప్పాడు కదా. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఎక్కడ చూసినా నకిలీ డిస్టిలరీలు, నకిలీ మందు తయారీ ఫ్యాక్టరీలు, నకిలీ మందు తయారు చేసే ఒక కుటీర పరిశ్రమలాగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఈ వ్యవస్థను ఎంచుకుంది.
బా
నకిలీ మద్యం తయారు చేయడం, కుటీర పరిశ్రమ మొదలు పెట్టడం, అక్కడి నుంచి బ్రాంది షాపులకి, బార్లకి, బెల్ట్ షాపులకి, బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా నకిలీ మద్యం.
బా
గ్రామాల్లో ఉన్న ప్రజలు మాకు కుళాయి వేయండి, మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి గుక్కెడు మంచినీళ్ళ కోసం అడుక్కుంటున్న పరిస్థితులు. మంచినీళ్ళు ఇవ్వలేని
ఊరుకోరా చాలు కానీ, ఊరుకోరా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నువ్వు పెద్ద పెద్ద ముద్ర మాటలు, నేను నీతిమంతుని, నేను బుద్ధిమంతుని అని చెప్పి ఇప్పుడు నువ్వేదో శుద్ధపోసలాగా పత్తిత్తి మాట మాట్లాడుతున్నావా? అడ్డంగా దొరికిపోయిన తర్వాత, దొరక ముందు లేదా ఇది? సిగ్గుందరు అసలు మీకు అసలు కొద్దిగా కూడా. ఏ రోజన్నా కూడా నీతిగా రాజకీయాలు చేశారా మీరు? ఏ రోజన్నా పద్ధతిగా రాజకీయాలు చేశారా మీరు? ఎప్పుడు దొంగ రాజకీయాలు, నీచపు రాజకీయాలు, ప్రతిసారి కూడా ఇదే. తప్పు చేస్తారు, మళ్ళీ దొరికిపోతారు, దొరికిపోయిన తర్వాత మళ్ళీ బొక్క చేస్తారు. ఏ ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది కుట్ర, నారా లోకేష్ గారు ఇది కుట్ర, ఇది మాకు సంబంధం లేదని చెప్పేసి మళ్ళీ పత్తిత్తి మాటలు, పత్తిత్తి కబుర్లు మళ్ళీ మాట్లాడతారు సిగ్గు లేకుండా. కొద్దిగా సిగ్గుండి మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా. ఇంత దారుణానికి ఒడి కొడతాను నేను చెక్కుతారా jogi ramesh నిన్న, నేను గ్యారంటీ చెక్కుతారా, నేను మామూలుగా చెక్కరా, నిన్న వంగన పెట్టి చెప్తారు నేను, గుర్తుపెట్టుకో, వంగన పెట్టి చెప్తారు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. జై హింద్.